Sunita Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి. బెల్ బటన్ని ప్రెస్ చేయండి. బెల్ బటన్లో ఆల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే న్యూ వీడియోలు మీరు చూడండి, కొత్త కొత్త.
నమస్తే సుజాత గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. చాలా బాగున్నాం.
మన వాళ్ళైతే ఎదురు చూసారు, ఎప్పుడు చూడు మీరు తక్కువ బడ్జెట్లో తీసుకొస్తారు, అబ్బా నీ మీ డిజైన్స్ యాడ దొరకవాలని అంటూనే ఉంటారు. చాలా మంది కామెంట్లలో కూడా మీరు చదువుతుంటారు, నేను తీసుకున్న బెనిఫిట్ సూపర్ డూపర్ ఇట్లా చెప్తుంటారు.
ఎగ్జాక్ట్లీ.
అసలుకి మస్త్ అసలుకి. బట్ ఈసారి ఈ వీడియోలో ఏం చూపించాలనుకుంటున్నారు?
కొన్ని ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తానండి.
ఓకే, బట్ మీ దాంట్లో కొనుక్కోవాలంటే మినిమం బడ్జెట్ ఎంత?
మినిమం 10,000 ఖచ్చితంగా పెట్టుకోవాలండి. అలా 10,000 పెట్టుకుంటేనే మీకు అనేది కొరియర్ చార్జెస్ తక్కువ పడతాయి.
ఓకే
ప్లస్ మీరు 10 మందికి మీరు 10 డిజైన్ చూపించడానికి కూడా వీలు పడుతుంది.
ఓకే, నిమ్మవరి సిల్క్ మిల్స్ ఎక్కడుందో ఒకసారి అడ్రస్ చెప్పండి.
మాది వచ్చేసి రింగ్ రోడ్ దగ్గర సాలాసర్ గేట్కి నుంచి లోనికి రావాలండి. లోనికి వచ్చేసినట్లయితే న్యూ టీటీ టవర్ అని వస్తుంది. టీటీ టవర్ వెనుక సందులో నుంచి వెనక్కి వస్తే న్యూ టీటీ అని వస్తుంది. అందులో సెకండ్ ఫ్లోర్లో బి బ్లాక్లో ఉంటుంది మాకు.
మీకు ఏమైనా అడ్రస్ కన్ఫ్యూజ్ అయినా డిస్క్రిప్షన్లో ఉంటుంది. వీడియో పైన నెంబర్కి కాల్ చేసినా వీళ్ళ గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా పంపిస్తారు. మీకు మనిషి కూడా వచ్చేస్తారు, దాంట్లో అయితే సందేహం అయితే లేదు. ఏ మేడం ఇవాళ నాకు అర్థం కావు అర్థం కావు, మరి మేము అంత దూరం రాలేమంటే అలాంటి వాళ్ళకి ఎలా?
మీరు డైరెక్ట్ మీరు నాకు వీడియో కాల్ చేయొచ్చు. వీడియో కాల్ అవైలబుల్ ఉంది. మేము పిక్స్ సెండ్ చేస్తాము. ఆ పిక్స్లో మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఆ పిక్స్లో మీకు ఏవైతే సెలెక్షన్ చేసుకుంటారో అవి మాత్రమే మీకు వస్తాయండి. ఇంకోటి ఏంటంటే దాని పైన పైన పిక్స్ పెడతాను, డిజైన్స్ పెడతాను. దాంట్లో ఏ ప్రైస్ అయితే ఉంటుందో ఆ ప్రైస్ కింద మెన్షన్ చేసి ఉంచుతాను. న్యూ కలెక్షన్స్ ఏది వచ్చినా కూడా మీకు ఖచ్చితంగా అప్లోడ్ అయిపోతుంది.
ఓకే చూడండి, ఓకే చూడండి, మరి మీకు ఇంకా న్యూ కలెక్షన్స్ వచ్చింటే అప్లోడ్ అయిపోతాయి. అంటే మీరు సెలెక్షన్ చేసుకున్నాక వీడియో కాల్లో కావాలన్నా కూడా వీడియో కాల్లో మీరు చూసుకొని సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు. బట్ చాలా మందికి ఉన్న డౌట్ ఏంటి అంటే, అయ్యో సూరత్ నుంచి ఎట్లా వస్తాయి, వాళ్ళ దగ్గర సరుకు ఎట్లా వస్తాయి, అది ఆన్లైన్ ఎలా?
ఆన్లైన్ ద్వారా వచ్చేస్తాయండి. అంటే ట్రాన్స్పోర్ట్ ద్వారా వస్తుంది.
ఓకే
ఒకటి బెనిఫిట్ కొరియర్ ఉంటుంది, రెండు ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
ఓకే, అవి ట్రాన్స్పోర్ట్ అవి అంటే మన వాళ్ళకి అర్థం కాని నవత అండ్ విఆర్ఎల్ మీరు గుర్తు.
ఆ విధంగా. అండ్ విఆర్ఎల్ ఫుల్ పేడ్ చేస్తే నవతాకు వచ్చేస్తుందండి. అంటే మీకు ఇంకా దగ్గరలో వస్తుంది అనమాట ఫుల్ పేడ్ చేస్తే.
ఓకే
సిఓడి పెట్టుకుంటే విఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్ అని ఉంటుంది, ఆ ట్రాన్స్పోర్ట్కి వస్తుంది. ఎందుకంటే అది నేషనల్ ట్రాన్స్పోర్ట్. మళ్ళీ మన సరుకు మనకి గ్యారంటీగా ఒక్క పీస్ కూడా అటు ఇటు కాకుండా మన పార్సల్ ఎలా పంపించామో అలాగే మనకు వస్తుంది అనమాట విఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్ ద్వారా.
ఓకే ఓకే,
సిఓడి పెట్టుకుంటే అంటే హాఫ్ పేమెంట్ చేసి హాఫ్ పేమెంట్ అలా ఉంచినట్లయితే విఆర్ఎల్కి వస్తుంది. మీరు ఫుల్ పేడ్ చేశారంటే నవతాకు వచ్చేస్తుంది.
చూడండి, మీరు లాభాలు పొందాలా 100% నిమ్మవరి సిల్క్ మిల్ మన సుజాత గారు ఉన్నారు. ఇంకా మీరు ఏం డౌట్ లేకుండా హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇంకా చూసేద్దాం పదండి. డిజైన్ చూసే ముందు ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ చూడండి. మీకు బిజినెస్కి ఇంప్రూవ్మెంట్ అవుతుంది. మీకు చదువు రాకుండా పర్వాలేదు, మీకు తెలివి ఉందంటే చాలు, బిజినెస్ చేయాలనే ఐడియా ఉంటే మిషన్ కుట్టేటోళ్ళైనా ఎవరైనా ఎంత బడ్జెట్లో అయినా మన sunita dharur YouTube channel and నేను చెప్తున్నా ట్రస్టెడ్ షాప్, ట్రస్టెడ్ ఛానల్, మళ్ళీ చెప్తున్నా సూరత్ నుంచి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా? ఇక సుజాత గారు చెప్పండి అబ్బా, ఈసారి ఈ వీడియోలో వచ్చి మన వాళ్ళకి నిమ్మవరి సిల్క్ మిల్స్ నుంచి ఏం కలెక్షన్స్ తీసుకొచ్చిండ్రు?
ఓకే, కొన్ని లెహంగాస్ తెచ్చాను, ఫాయిల్ ప్రింట్ తెచ్చాను, ఫ్యాన్సీ ఐటమ్ తెచ్చాను, డోలా ఫ్యాబ్రిక్లో తెచ్చాను. ఓకేనా? సిల్క్ బేసిక్లో తెచ్చాను, రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్తో ఫ్యాన్సీ ఐటమ్ తెచ్చాను.
ఓకే. ఓకే, ఆడేమో ఫోల్డింగ్ చేస్తూనే ఉన్నారు, కొత్త కొత్తవి ఇంకా వస్తూనే ఉన్నాయి, ఆడ పార్సల్స్ అవుతూనే ఉన్నాయి అసలుకి. బట్ బిజీగా ఉన్నారు అసలుకి. బట్ చెప్పండి, మనకి స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంది మీ దాంట్లో?
మా దాంట్లో స్టార్టింగ్ 155 నుంచి డైలీ వేర్ స్టార్ట్ అవుతాయి అక్క.
ఓకే.
దాని నుంచి మీకు రన్నింగ్ ఐటమ్ వస్తాయి.
ఓకే.
మినిమం 1000 to 1500 వరకు ఉంటాయి మీకు.
ఓకే.
ప్రతి ఒక్కరు ఈజీగా సేల్ చేసుకోవడానికి వీలు అవైలబుల్గా ఉంటుంది. మీరు కస్టమర్స్ అట్రాక్ట్ చేసుకోవడానికి ఫ్యాబ్రిక్ కూడా ఫుల్ గ్యారంటీ ఐటమ్
ఓకే. ఓహో, మీ దాంట్లో ఫ్యాన్సీ మోడల్ అండ్ సూపర్ సూపర్లే.
100% అక్క. డైలీ వేర్లో ఎన్ని డిజైన్స్ ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్ని డిజైన్స్లోనే మీకు శారీస్లో కూడా మోడల్స్ అలా ఉంటాయి అన్నమాట.
ఓకే, చూడండి, మనము ఈసారి ఈ వీడియోలో వచ్చేసి మనకు లెహెంగాస్ అండ్ శారీస్ రెండు చూపిస్తా అన్నారు. ఇంకా చూపించేయండి, మేము రెడీ ఇంకా అసలుకి.
ఓకే అండి, ఖచ్చితంగా చూపిస్తాను.
ఓకే.
ఇప్పుడు రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో చూపిస్తాను, చాలా బాగుంటుంది.
రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషనా?
అదే చాలా
చాలా మంది డ్రీమ్ కాంబినేషన్ ఇదైతే.
ఎక్సలెంట్ అసలు. ఈ శారీస్ కట్టుకుంటే చాలా బాగుంటుంది అక్క.
ఏ క్లాత్కి సంబంధించింది ఇది?
100% జార్జెట్ ఒకటి వస్తుంది, వెయిట్లెస్ ఒకటి ఉంటుంది, 60 గ్రామ్లో ఒకటి వస్తుంది.
ఓకే. ఓకే.
3 ఐటమ్స్లో ఉంటుంది.
ఓకే.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది.
దీంట్లో డిజైన్స్ ఎన్ని ఉంటాయి మినిమం?
ఇందులో మీకు మోర్ ఆఫ్ ఉన్నాయి, బట్ నేను ప్రస్తుతానికి కొన్ని డిజైన్స్ మాత్రం 4 చూపిస్తున్నాను.
ఓకే. దీంట్లో వచ్చేసి 4 to 5.
Black and white, black and white ఇలా లేస్ వచ్చేసింది, plus work and stone work వస్తుంది.
Okay. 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 Stone work కూడా.
ఎస్ ఎస్ అక్క, ఈ చిన్న చిన్నవన్నీ స్టోన్ వర్క్, ఇది థ్రెడ్ వర్క్, ఇది లేస్, ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్.
అబ్బా, బాగుంది. జార్జెట్ క్లాత్లో మనకు ఇది వచ్చేసింది చూడండి, మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు.
చూడండి అసలు లుకింగ్ రెడ్ చాలా మందికి ఇష్టం, రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో వాళ్ళందరి కోసం చూడండి ఎంత బాగుందో శారీ.
బాగుంది. బాబా బాబా బాగుంది. రెడ్ అంటేనే హైలైట్ అసలు నిజం చెప్పాలంటే. చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు. చాలా చాలా ఓకే.
బ్లౌజ్ కూడా చూడండి, మీటర్ ఉంటుంది, షైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
బ్లౌజ్ వచ్చేసి కూడా షైనబుల్ ఉంది అసలుకి. ఓకే.
ఎందుకంటే ఆ ఫ్యాబ్రిక్ ఇది ఎక్సలెంట్ ఉండాలి, అలా అయితేనే ఆ యొక్క శారీకి లుక్ అనేది అలా వస్తుంది అనమాట.
అదే అవును.
ఇది ఒకటి వచ్చేసింది.
ఓకే.
ఇంకోటి వచ్చేసి మొత్తం సరస్వతి వర్క్ అనమాట.
అంటే మొత్తం టోటల్ రెడ్డే.
అస్సలు టోటల్ రెడ్ అంటే రెడ్ లేదక్క, సింగిల్ సింగిల్
బట్ ఇవి సెట్ వైజ్ ఉంటాయా సుజాత గారు? సింగిల్ సింగిల్ ఉంటాయంట చూడండి, సింగిల్ సింగిల్ కొనుక్కోవాలి.
ర్యాండమ్ డిజైన్స్ అనమాట.
Random designs.
Random designs వస్తాయి చూడండి.
Okay. Okay, black stones ఇవి.
ఎస్, శారీ కూడా చూడు ఎంత లుక్ కనిపిస్తుంది, మనం కట్టుకుంటే కూడా ఎక్సలెంట్ కనిపిస్తుంది, అంత అందంగా ఉంటుంది.
అవును.
నాకు చాలా ఇష్టం రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అంటే.
Okay, red and black highlight కూడా కనపడతారు నిజం చెప్పాలంటే.
అసలు హాఫ్ వర్క్ వస్తుంది దీనికి శారీ మొత్తం.
ఓకే.
టోటల్ లేస్ అయితే ఫుల్ ఉంటుంది అక్క, శారీ మొత్తం ఉంటుంది
ఓకే.
బ్లౌజ్ అయితే సేమ్ టు సేమ్ వస్తుంది. బట్ దానికి ప్లెయిన్ ఇచ్చాం కదా, దీనికి మిక్స్ కలర్స్ అనమాట. అంటే డబల్ షేడ్ వస్తుంది కలర్.
ఓకే.
మీకు కనిపించాలి కదా బ్లాక్ మీద, అందుకని ఇది బ్లాక్ ఉన్నందుకు ఇక్కడ రెడ్ పైన వస్తాయి అన్నమాట.
అవునవును. ఆహా! బ్లాక్ పైన రెడ్ స్టోన్స్ అనేటివి వచ్చేసినాయి మనకి చూడండి.
రెడ్ కాదు, ఎస్ చూడండి, మీకు ఐడియా వస్తుంది ఇలా పెడితే కనిపిస్తూనే ఉండాలి కదా, చాలా బాగుంది.
బా భలే ఉంది టెంపుల్ బార్డర్తో మనకు చూడండి ఎంత సూపర్ ఉందో మీరు చూడొచ్చు. నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
ఇంకోటి వచ్చేసి రెడ్ కలర్లో బ్లాక్లో మొత్తం ప్లేన్ వస్తుంది, ఓన్లీ బార్డర్.
పో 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 పో
ఇది ఓన్లీ బార్డర్
సీర ఎంత బాగుంది.
చూడండి, ప్లెయిన్ శారీ మీకు టోటల్ లేస్.
వావ్, అసలు కనాల్సింది అసలు జనాలు. ఈ క్లాత్ పేరు ఏంటి అసలుకి?
ఇది వెయిట్లెస్ పైన వస్తుంది అక్క, వెయిట్లెస్ పైన వస్తుంది,
వెయిట్లెస్ పైన. ఓకే, ఇది వెయిట్లెస్ పైన వస్తుందంట. ప్లెయిన్ ఉంది. ప్యాచ్ దీనికి వచ్చిన బార్డరే ఎట్లుందంటే ఎంత హైలైట్ అసలుకి
ప్లెయిన్ ప్యాచ్. సో ఎక్సలెంట్ ఉంటుంది అసలు. బ్లాక్ అండ్ రెడ్ ఎవరు కట్టుకున్నా అసలు ఫిదా అవ్వాల్సిందే వాళ్ళు. వాళ్ళకి మనం చూస్తుంటేనే వాళ్ళకి అనిపిస్తుంది అబ్బాయి ఎంత బాగున్నారు అనిపిస్తుంది అనమాట.
నిజంటే. అవునవునవునవును. చూడండి దానికి మనకి నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
అలా ఉంటుంది కాబట్టి. ఇంకోటి వచ్చేసి కట్ వర్క్ బార్డర్ వస్తుంది అక్క,
Cut work border.
Lace type వస్తుంది, lace cut work lace type వస్తుంది.
Okay okay, భలే ఉంది ఇది కూడా.
చూడండి
ఏమి నిజంగా నేను రెడ్ బ్లాక్ ఇంతగానో నిఘా పెట్టలేకాను, కానీ ఈరోజు మాత్రం మీ దాంట్లో నిఘా పెట్టి ఇంత సూపర్ ఉందేమి అని అనుకుంటున్నాను నేనైతే.
చూడండి,
చాలా చాలా ఈసారి మనం తీసేసుకోవాల్సిందే ఖచ్చితంగా.
ఎక్సలెంట్గా
ఈ శారీ మాత్రం మనం తొడగాల్సిందే.
చాలా బాగుంటుంది.
ఓకే.
కట్టుకున్న కూడా లుకింగ్ బాగుంటుంది అక్క, చాలా బాగుంటుంది. ఈ వైపు ఇది మీకు ఉల్టా చూపించేసాను, ఇలా వస్తుంది శారీ. కింద బ్లాక్ కాంబినేషన్ స్టోన్స్ వస్తాయి అన్నమాట. దీన్ని జస్ట్ పార్టీ వేర్గా యూజ్ చేసుకోవాలి, రఫ్ అండ్ టఫ్ కాదు, party item అన్నమాట.
Okay okay ఓకే.
చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళడానికి, నైట్ టైం కానీ రెడ్ టైం కానీ, హాలీవుడ్ బాలీవుడ్ శారీస్ అనమాట ఇవి.
Hollywood Bollywood sarees.
Yes, చాలా వరకు ఈ మోడల్ శారీస్ ఎక్కువగా హీరోయిన్స్ యూజ్ చేస్తూ ఉంటారు.
Wow.
మీరు చూడండి, హాలీవుడ్ శారీ బాలీవుడ్లో ముంబై హీరోయిన్స్ అందరూ చాలా, అంటే హిందీ హీరోయిన్స్ అందరూ ఇవే ఎక్కువగా యూజ్ చేస్తారు పార్టీ వేర్గా.
అవునవును. అవును, మన సైడ్ వాళ్ళు కూడా చాలా మంది యూజ్ చేస్తారు.
చాలా అంటే ఎక్సలెంట్ బాగుంటుంది అక్క. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
ఈ అన్ని క్లాత్లు బాగున్నాయి, షైనబుల్ ఉండేటివి.
జార్జెట్ పైన ఫ్యాబ్రిక్ అండి
ఫ్యాబ్రిక్ ఏ దానికి ఆ దానికే ఉన్నాయి అసలు.
ఎక్సలెంట్. దేని దానికి అక్క, వర్క్ కూడా దేని దానికి ఉంటుంది. ఇంకొక ఐటమ్ వచ్చేసి థ్రెడ్ వర్క్ అక్క.
ఓకే, నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు? Thread work.
Yes, ఇది కొత్త డిజైన్, ఇంకా రాలేదు, ఫస్ట్ మేమే చూపిస్తున్నాము.
ఓకే. మీకు లాంచ్ అనేది ఈరోజే జరుగుతుంది ఇదైతే.
ఈ రోజు జస్ట్ ఇప్పుడే వచ్చింది అక్క, వీడియో తీసుకుంటూ వస్తేనే మధ్యలో ఆపేసి చూపించాం కదా.
ఓకే.
చూడండి, సింపుల్గా లేరియా టైప్ వస్తుంది, లేస్ వస్తుంది, వీటికి లట్కన్ కూడా అవైలబుల్గా ఉంటుంది.
ఇది ఏ క్లాత్ సంబంధించింది?
ఇది జార్జెట్ అక్క.
Georgette cloth. Okay, georgette cloth సంబంధించిందంటే చూడండి ఇదైతే.
ఇక చూడండి లేస్ మొత్తం శారీ చూడండి, హాఫ్ ఆఫ్ రాకుండా.
ఓకే ఓకే.
దీనికి వచ్చేసి బనారస్ బ్లౌజ్ ఇచ్చారు.
బాబా భలే.
అప్పుడే ఈ శారీకి లుక్ వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ ఈ మోడల్లో చాలా బాగుంది. ఇందులో కూడా మీకు కలర్స్ అవైలబుల్ అక్క. అసలు కలర్స్ చూపిస్తాను చూడండి, ఎక్సలెంట్ ఉంటాయి అక్క కలర్స్.
దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్. ఓకే, దేన్ని ఎన్ని కలర్స్ ఉన్నాయి?
8 కలర్స్ ఉంటాయి, బట్ నేను 4 కలర్స్ చూపిస్తాను, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంటుంది కదా, దానివల్ల.
ఓకే.
ఇది వచ్చేసి షిమ్మర్, షిమ్మర్ పైన
అబ్బా, సిమ్మర్లే అప్డేట్ శారీ ఇదైతే.
షిమ్మర్లో బాగుంటుంది అక్క ఇది. చూడండి ఫ్యాబ్రిక్ కూడా చాలా అబ్బబ్బబ్బబ్బబ్బా!
చూడండి,
ఫ్రెండ్స్, ఇదైతే మీరు తీసుకోవాల్సింది. ఇది బాక్స్‌లో పెట్టుకొని అమ్ముకోవాల్సింది నేను చెప్తా.
బాక్స్లో పెడితే ఖచ్చితంగా డబల్ ప్రాఫిట్ అక్క.
డబ్బల్ ప్రాపర్టీ ఇది.
20 రూపాయల కోసం మీరు చూసుకోవద్దు. బాక్స్ కనుక ఇది బాక్స్ వెళ్ళిపోయి అనుకోండి, శారీ లుకింగ్ కూడా ఎంత బాగుంటుంది చూడండి.
అదే అంతే. అందుకే చెప్తున్నా బాక్స్, బాక్సో, బాక్సో.
అసలు లుకింగ్ కూడా ఎంత బాగుంటుందో అసలు ఎక్సలెంట్గా అనిపిస్తుంది శారీ. అది ఎవరికైనా సరే సూపర్ ఉంటుంది, షైనింగ్ ఉంటుంది, అసలు ఎక్సలెంట్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే దీనికి బ్లౌజ్ మాత్రం అన్నిటికీ ఎల్లోనే ఇచ్చారు, జార్జెట్ పైన బ్లౌజ్ జార్జెట్ వస్తుంది, జార్జెట్ విస్కోస్ ఇలా వస్తుంది.
ఓకే. జార్జెట్ పైన. ఓకే. బ్లౌజ్ కూడా బావుంది. దీనికి తగ్గట్టుగానే మనకు మంచిగుంది.
ఫ్యాబ్రిక్ కూడా స్మూత్గా ఉంటుంది అక్క, రఫ్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, ప్యూర్ స్మూత్గా ఉంటుంది.
ఆ! ఓకే. హ్మ్.
ఇందులో కలర్స్ అన్నిటి మీద ఒకటే సేమ్ కలర్ ఎల్లో వస్తుంది.
ఓకే.
ఇలా చూడండి, ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది.
అన్నిటికీ యెల్లోనే వస్తుంది. ఓకే. కింద బార్డర్ యెల్లో ఉంది కాబట్టి యెల్లోనే వచ్చేస్తుంది.
ఎస్ ఎస్ అక్క, చూడండి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది.
అది మ్యాటర్ మనకు. కలర్‌లు బావున్నాయి.
మీకు మళ్ళీ ఒకసారి మీకోసం చూపిస్తున్నాను కలర్స్,
మళ్ళొకసారి మన గురించి ఇచ్చేస్తున్నారంట చూడండి.
ఎందుకంటే మళ్ళీ మీరు కలర్స్ చూపించలేదు సరిగా అంటారు కదా.
ఆ!
చూడండి ఎక్సలెంట్ కలర్స్, ఎల్లో కాంబినేషన్తో కట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది fabric.
హ్మ్. ఆ!
Fancy item, party wear అనమాట.
అవును.
ఇంకోటి వచ్చేసి ఇప్పుడు ఫాయిల్ ప్రింట్ అంచల్ అంచల్ ఎస్
ఫాయిల్ ప్రింట్‌లో మళ్ళీ అంచా? అంచల్. అంచల్ అంటారంట చూడండి. ఇదైతే మనకు ఫాయిల్ ప్రింట్‌లో ఇదొకటి.
చూడండి, ప్యూర్ జార్జెట్ పైన ఈ ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
అబ్బబ్బబ్బబ్బా! ఆ! హ్మ్.
దాంట్లో టోన్ టు టోన్ స్టోన్స్ వస్తాయి, సేమ్ టు సేమ్ అనమాట.
ఓకే. ఆ! ఆ!
పార్టీ వేర్ చేస్తే ఇప్పుడు మనం అన్నిట్లో అదర్ అదర్గా తీసుకున్నాం కదా, ఇలా డిఫరెంట్ ఉన్నట్టు సేమ్ టు సేమ్ అనమాట.
ఆ! ఆహాహా! హ్మ్. హ్మ్. అవునవును.
చూడడానికి లుకింగ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూస్తేనే తెలుస్తుంది అనమాట. ఆ విధంగా షైనింగ్ వస్తుంది.
కానీ దూరం నుంచైనా మెరిసిపోతున్నాయి అవి.
ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత బాగుంది.
అవునవును. అవును.
దీంట్లో కూడా ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి అక్క, అన్ని లైట్ కలర్స్ వస్తాయి. ఇందులో మాత్రం డార్క్ బాగోదు, అందుకని లైట్ కలర్స్ వేయించాము.
ఆహా! ఆ!
ఇది వచ్చేసి నెట్ టైప్ బ్లౌజ్, కాటన్ బేసిక్ వస్తుంది అక్క.
ఓకే. ఇది ఇది కాటన్ ఉన్నట్టుందే? ఓకే. కాటన్‌లో వచ్చేసింది బ్లౌజ్ వచ్చేసి మనకు శారీ మాత్రం అద్దుర్సబా.
ఇందులో కలర్స్ అయితే ఇలా వస్తాయి అక్క. ఎక్సలెంట్ అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి అక్క. చూడండి, లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఈ మోడల్, డార్క్ కలర్ కావాలి అనుకుంటే
హ్మ్. మళ్ళా ఇంగ్లీష్ లైట్ లైట్ కలర్‌లో ఇంగ్లీష్ కలర్ మళ్ళా.
ఇంగ్లీష్ కలర్స్ ఇష్టపడే అంటే కాలేజ్ స్టూడెంట్స్ కోసం అక్క. డార్క్ కలర్స్ కాలేజ్ పిల్లలు ఇవ్వాలి, ఎవరు ఎక్కువ కడుతున్నారు, వాళ్ళకి కావాల్సింది లైట్ కలర్స్, సేమ్ సింపుల్ గా ఉండాలి, నేను కట్టుకున్నానా లేదా అన్న ఫీలింగ్ ఉండాలి వాళ్ళకి.
అవునవును. అవును. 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 అవునవును.
అందుకని వాళ్ళ కోసం ఈ ఐటమ్ అనమాట.
జాబర్స్‌కి గూడా బావుంటది.
ఎగ్జాక్ట్లీ చాలా బాగుంటుంది.
మంచిగా జాబర్స్‌కి చిన్న చిన్న ఏదైనా ఫంక్షన్ అవును.
సాఫ్ట్వేర్లకు కానీ మన చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది.
ఆ! నెక్స్ట్ వచ్చేసి 1000 బుట్టి.
ఇది వచ్చేసి 1000 బుట్టి అక్క. ఎస్, ఇవన్నీ బూటీస్ అక్క, ఇవన్నీ వీవింగ్.
ఓకే. చూడండి 1000 బుట్టి వచ్చేసి. హ్మ్.
ఈ శారీ మొత్తంలో 1000కి ఎబో ఉంటాయి అనమాట, 1000 బూటీస్ ఉంటాయి అనమాట.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ వీవింగ్ వస్తుంది. ఇది ప్రింటెడ్ అనమాట.
హ్మ్. ఓకే.
శారీ మొత్తం బార్డర్ ఇలా వస్తుంది. ఇది కూడా వీవింగ్ బార్డర్.
ఓకే. ప్లెయిన్. ఆ! ప్లెయిన్.
ఇది కూడా మీరు అట్లా డ్రై వాష్ అలా ఏం లేదు, మీరు నార్మల్గా యూజ్ చేసుకోవచ్చు, పిండేసుకోవచ్చు అనమాట.
హ్మ్.
అలా ఇది వచ్చేసి పళ్ళు, బిగ్ పళ్ళు ఇచ్చారు దీనికి కూడా.
ఓకే. ఆ! ఆ!
ప్రతి దానికి పళ్ళు కంపల్సరీ ఉంటుంది అక్క.
ఆ!
నేను ఏ చీర చూపించిన పళ్ళు ప్లస్ బ్లౌజ్ కంపల్సరీగా ఉంటుంది. కాకపోతే నేను అన్ని చాలా ఎక్కువ డిజైన్స్ చూపిస్తున్నాను కనుక మీకు ఇబ్బంది అన్ని ఓపెన్ చేయలేకపోతున్నాను.
ఆ! ఓకే. దీంట్లో వచ్చేసి కలర్స్.
ఇవి చూడండి కలర్ కాంబినేషన్, ఇవి డార్క్ కలర్స్,
దీంట్లో వచ్చేసి ఓకే.
ఇలా దీంట్లో 6 పీసెస్ కలర్స్ ఉన్నాయి.
కనిపిస్తూ ఉంటాయి.
ఓకే, 8 కలర్స్ దీంట్లో కూడా.
8 కలర్స్ ఉంటాయి అక్క, బట్ మీకు కొన్ని చూపిస్తున్నాను ఎందుకంటే మినిమం 8 కలర్స్ కంపల్సరీ అక్క, దేనికైనా సరే
ఓకే ఓకే ఓకే. మీరు దాంట్లో 4 పీసెస్ ఇస్తారా?
ఇస్తాము.
ఓకే.
కాకపోతే కొంతమంది 10,000లోనే నాకు 4 4 ఇవ్వాలంటారు, బట్ అలా వీలు పడదక్క. ఒక 50, 20, 30 అలా తీసుకున్నారు అనుకోండి, నీకు 4 4 ఇస్తాము.
ఓకే.
ఎందుకంటే 4 డిజైన్స్ 50,000 పెట్టుకున్న 5 డిజైన్లు వస్తే బాగోదు కదా వాళ్ళకి, అట్లా.
అవునవును. ఓకే. నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం ఇక.
ఇంకోటి వచ్చేసి హ్యాండ్లూమ్ అక్క.
హ్యాండ్లూమ్ శారీస్ చాలా రోజుల తర్వాత వచ్చినాయి మనకు.
ఎస్,
మళ్ళీ మళ్ళీ చూడండి.
ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది.
ఓకే.
డోలా ఫ్యాబ్రిక్ పైన వస్తుంది. చేతి మొత్తం హ్యాండ్లూమ్ లాగా వస్తుంది. మధ్య మధ్యలో ఈ లైన్స్ ఉంటాయి సార్, వీటిని హ్యాండ్లూమ్ శారీస్ అంటారు.
అవునవును. ఓకే
దీని మీకు పళ్ళు కూడా మీకు చూపిస్తాను.
ఓకే.
630 లెంత్ ఉంటుంది
చూడమ్మ, మనం మళ్ళీ పళ్ళు కూడా చూసేద్దాం, బ్లౌజ్ కూడా చూసేద్దాం.
చూడండి. ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు,
ఓకే ఓకే ఓకే. పళ్ళు పళ్ళు అదే పళ్ళు ఇట్లుందేమో అనుకుంటున్నా నేను కూడా.
ఇది పళ్ళు.
ఇది పళ్ళు మనకు.
ప్రింటెడ్ కూడా బాగుంటుంది అక్క, సింపుల్గా ఉంటుంది, ఇలా రఫ్గా కనిపించకుండా లైట్గా 2 కలర్స్ అనమాట, గ్రే అండ్ వైట్ కలర్, ఈ రెండు కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట.
ఓకే. లైట్ వెయిట్ బాగా. చాలా బాగుంది. దీంట్లో కలర్స్ వచ్చేసి ఎన్ని ఉన్నాయి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
ఇలా కలర్స్ వచ్చేసి 8 వస్తాయి అక్క.
ఎక్కువ మాట్లాడకుండా సోది లేకుండా మీకు డైరెక్టే చూపించేస్తున్నాం అసలుకి.
ఎక్సలెంట్
ఏకదమ్ నెంబర్ 1 శారీస్ అసలుకి.
చూడండి, 8 కలర్స్. ఎవరైనా సరే అక్క ప్రాపర్టీ అనేది ఖచ్చితంగా ఉండాలి కదా అక్క.
అవునవును.
మనం చూపించే శారీస్ వాళ్ళు కొనుక్కునే శారీస్ బట్టి ప్రాపర్టీ అనేది వాళ్ళకి, వాళ్ళు మంచిగా ఉంటేనే కదా అక్క మనం అడుగు అనేది ముందుకేస్తాము.
అబ్బా ఈ చీర ఎంత బాగుంది, పింకే బ్లూ, ఓ ఒక చీర మంచి కలర్స్ ఎంత బాగున్నాయి అసలుకి.
ఎల్లో కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్. ఏ కలర్ నా దగ్గర ఏ కలర్స్ అయినా ఎక్సలెంట్ ఉంటాయి అక్క, 100%.
నిజంగంటే కలర్స్ ఎంత బాగున్నాయి అని తలుస్తున్నా నేనైతే.
మరి కస్టమర్లు మా వాళ్ళు ఖచ్చితంగా తీసుకొని డబుల్ ప్రాపర్టీ రావాలంటే ఈ మాత్రం ఉండాలి, మరి
ఓకే, డబుల్ ప్రాఫిట్ రావాలంటే ఇంత మటుకు ఉండాలి అని చెప్పేస్తున్నారు.
ఖచ్చితంగా ఉండాలి.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనం చూసాం.
ఇది స్పన్ కాటన్, స్పన్ కాటన్.
ఏది స్పన్ కాటన్ అంటే చూడండి మనకు.
ఎస్, ఇది వచ్చేసి ఫుల్, ఇది పళ్ళక్క.
ఓకే
ఇది వచ్చేసి బ్లౌజ్ చూపిస్తాను, లోపల ప్లెయిన్ ఇచ్చాను ఎందుకంటే ఫుల్ వీవింగ్ కదా, మొత్తం ఫ్లవర్స్ వచ్చాయి.
ఓకే.
ఇది కూడా హెవీగా వేస్తే అప్పుడు నా శారీ లుక్ పోతుంది, అందుకని ఫుల్ ఇచ్చినందుకు ఇవి లైట్ అనమాట, ప్లెయిన్ అనమాట.
ఓకే ఓకే ఓకే.
ఇది చూస్తుంది మొత్తం వీవింగే, థ్రెడ్ వీవింగ్ చూడండి. కావాలంటే మీకు ఇలా కూడా చూపిస్తాను, ఇలా వీవింగ్ వస్తుంది, ప్రింటెడ్ అయితే కాదు.
ఆహా. ఓకే.
ఇందులో కూడా మీకు కలర్స్ కూడా బాగుంటాయి అక్క, సిల్వర్ కలర్స్.
దీంట్లో ఇది చాలా కాటన్ స్మూతీగా ఉంది కదా, స్పన్ కాటన్ అంటారంట, భలే ఉంది.
అవును, స్పన్ కాటన్ అంటారు దీన్ని, అందుకే స్మూత్గా ఉంటాయి అక్క.
ఇక్కడ కొంచెం మాకు ముందరికేయండి అబ్బోయి, మేము మాకు కనబడతలేదు.
కనిపించట్లేదా
చూడండి ఎంత బాగుంది. నాకైతే ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి కనబడిపోతుంది.
చూడండి.
చూస్తున్నారు కదా, ఏ శారీకి మించి ఆ శారీ చూడండి. కింద బార్డర్ కూడా చూడండి, మీరు మళ్ళీ ఒకసారి ఇది కూడా చూడండి. నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం ఇక.
ఇంకోటి వచ్చేసి పటోలా అక్క.
పటోలా.
ఎస్, పటోలా ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, హెవీ క్వాలిటీ, స్మూత్నెస్ అండ్ పట్టు చీరలో కూడా ఉంటుంది చూడండి.
ఇదైతే బాక్స్ తీసుకున్నారంటే 3500 అమ్మే చీర.
ఖచ్చితంగా అక్క ట్రిపుల్ ప్రాపర్టీ వస్తుంది ఇలా అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్, స్మూత్గా ఉంటుంది.
3500. 3000. మీరు చూస్తుంటే కూడా అర్థమవుతుంటుందని నేను అనుకుంటున్నా. అవును.
ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. చూడండి దీని పళ్ళు పళ్ళు ఏదైతే ఇస్తారో బ్లౌజ్ కూడా అదే.
చూడదు. ఇది మా అసలు ఇంకా చెప్పరా, ఇది 3500 చీరనే ఇది. ఇక బాక్స్ అమ్మి పెట్టుకున్నారంటే.
ఈజీగా బాక్స్ పెట్టుకుంటే అయితే 3000 ఎంత 4000 కూడా అమ్మేసుకోవచ్చు.
అవు, క్లాత్ అట్లుంది.
ఫ్యాబ్రిక్ అలా ఉంటుంది.
అవు,
వీవింగ్ కూడా చూడండి ఎంత బాగుందో అసలు, ఎక్సలెంట్ చూడండి.
సూపర్ ఉందబ్బా.
ఇందులో కలర్ కాంబినేషన్ చూసినైతే ఇంకా మీకు పట్టు చీరలు కూడా ఏం యూజ్ అయ్యాయి, అవన్నీ పక్క పడేస్తారు. పట్టు చీరలు ఎవరు కట్టుకుంటారు, ఇయ్యే కట్టుకోవాలనుకుంటారు.
లైట్ వెయిట్ ఉన్నట్టున్నాయి అసలుకి కదా సుజాత గారు?
లైట్ వెయిట్ వస్తుంది, ప్లస్ ఫ్యాబ్రిక్ లుకింగ్ కూడా బాగుంటుంది.
ఓకే
పట్టు చీరల కన్నా ఇయ్యే బాగున్నాయి అంటారు అందరూ.
ఓకే, పట్టు చీరల కన్నా ఇవే బాగున్నాయి అని అంటే చూడండి.
ఎక్సలెంట్ అయినా ఎక్సలెంట్.
ఓకే.
అసలు చూడండి, అసలు ఏ డిజైన్కి ఏది ఉన్నా ఒక్క టైం చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చూపిస్తున్నాను మీకు ఇందులో.
ఆహాహా.
అసలు చూడండి మీరు ఎంత బాగున్నాయి ఒకటే.
ఒకటే అనేది లేకుండా రకరకాల డిజైన్స్ దీంట్లో వచ్చేసింది.
ఎగ్జాక్ట్లీ అక్క, చాలా బాగుంటుంది. ఏ ఫ్యాబ్రిక్ ఆ ఫ్యాబ్రిక్ స్మూత్నెస్ ఇందులో మాత్రం ఖచ్చితంగా ఫుల్ గ్యారంటీ ఇస్తాను మీకు మాత్రం ట్రిపుల్ ప్రాపర్టీ.
ఓకే ఓకే, త్రిబుల్.
ఎవరైనా సరే బుక్ చేసుకోండి.
బట్ మీడైతే అంత రేట్ లేదు సుమా. మీరు ఫోన్ చేసి వీడియో మీద ఉన్న నెంబర్ కాల్ చేస్తే మీకు రేట్తో సహా చెప్పేస్తారు.
ఎక్సలెంట్
చాలా మంది రేటుకి ఇబ్బంది పడటం వల్ల రేటు ఓపెన్ చేయట్లేదు అంతే.
చేయట్లేదు
మీరు వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో మెసేజ్ చేయండి. హ్యాపీగా మీరు కొనుక్కోండి అని చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక చూడండి ఎలా ఉన్నాయో శారీస్, ఒకదాని మించి ఒకటి.
వీటితో పాటు ఇంకా సిమ్రన్ టాప్,
మళ్ళీ ఇంకోటి కూడా చూపించేస్తుంది మళ్ళీ మనకు.
ఇది లాస్ట్ పైన సిమ్రన్ అక్క, సిమ్రన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది ఇట్లా.
ఓకే ఓకే, సిమ్రాన్ ఫ్యాబ్రిక్ ఒకటి.
ఇది ఎస్ ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంటుంది. ఇది కూడా డోలా మీద వస్తుంది.
ఓకే, డోలా మీద వస్తుంది.
డోలా మీద వస్తుంది.
ఓకే,
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది,
బాగుంది, నిజంటే బాగుంది, షైనబుల్ ఉంది బాగా.
షైనింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి అసలు ఇది చూడు, అసలు ఇది ఎంత బాగుంది అసలు. కింద బార్డర్ ఏంటి, పైన బాగా ప్రింటెడ్ ఇక్కడ పటోలా టైప్లా చూడండి. అసలు ఈ శారీ చూడండి, అసలు మీటర్ బ్లౌజ్ కూడా ఎంత పెద్దగా ఇచ్చారు చూడండి.
అవును అవును.
ఎంత హెవీ వాళ్ళకి పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి కూడా మీకు 630 ప్లస్ ఉంటుంది.
ఓకే, 630 ప్లస్లో.
మీరు అలా 630 ప్లస్లోనే ఉంటాయి ఈ ఫ్యాబ్రిక్స్ ఏవైనా సరే.
ఓకే.
అంతేకాకుండా కొంతమంది లెహంగాస్ అడుగుతున్నారు కదా, అవి కూడా ఉంది అక్క లెహంగాస్.
ఇప్పుడు మీ దగ్గర లెహంగాస్ కూడా ఉన్నాయా? అబ్బా, అట్టయితే ఇంకా పండుగే పండుగ మనకి దగ్గరకు వచ్చేసింది పండుగ.
ఎక్సలెంట్ అక్క, 100%. మరి మా కస్టమర్స్ ఎక్కడికి వెళ్ళొద్దు, వాళ్ళు మంచి వాళ్ళు ఒక కాడ బడ్జెట్ వాళ్ళు నమ్మి వచ్చారంటే వాళ్ళకి అన్ని ఐటమ్స్ ఇవ్వాలి, వాళ్ళు మళ్ళీ ఇబ్బంది పడొద్దు వేరే కాడికి వెళ్ళి.
అంతేలేండి, కరెక్ట్. ఓకే.
అందుకనేసి వాళ్ళందరూ అందరి కోసమనే లెహంగాస్ కూడా చేస్తాం. లెహంగాస్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఇది లెహంగా అక్క, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట.
దుపట్టా.
మీకు దుపట్టా కాటన్ బేసిక్ మీద వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది అక్క.
ఓకే ఓకే ఓకే.
ఇందులో ఇంకోటి వచ్చేసి పటోలా, పటోలా మీద పెట్టి డ్రెస్ ప్రతిదానికి ఒక్కొక్కటి మీకు గోటా పట్టి వస్తుంది. కింద మీకు ఈ లైన్స్ కూడా స్టిఫ్గా ఉండడం కోసం అని మేము ఇలా Can can వేస్తాం, క్యాన్వాస్ వేస్తాం.
కెన్కెనేషన్. ఓకే, canvas.
Can can కాదు, క్యాన్వాస్ వేస్తాం.
ఓకే,
Can can అయితే మళ్ళీ నెట్టెడ్ వస్తుంది, can can వస్తుంది, క్యాన్వాస్ వేస్తాం.
అవును, క్యాన్వాస్ చేస్తారా?
ఎందుకంటే వాళ్ళు లెంగా కట్టుకున్నా కూడా కొంచెం స్టిఫ్గా ఉండాలి, గాలికి అటు ఇటు వెళ్ళకుండా అనమాట.
అవును.
చూడండి ఇలా స్టిఫ్గా సెమీ స్టిచ్ వస్తుంది అక్క.
అబ్బా భలే ఉన్నాయి అన్ని లెహంగాలు. ఇప్పుడు ఇచ్చిన మూడు మూడు అంతా అదురుస్తున్నాయి అసలుకి. దీనికి సంబంధించి నేను చూద్దాం మనము. దుపట్టా ఎలా ఉంది అసలుకి?
ఒక బ్లౌజ్ బార్డర్ ఏదైతే ఉంటుందో అది వస్తుంది అక్క.
ఓకే, ఓకే.
బ్లౌజ్ ఇది ఒకటి దుపట్టా ఫాల్ ప్రింట్ తోటి వచ్చేస్తుంది.
ఓకే. బా, ఏకదమ్ నెంబర్ 1 ఉంది.
దీన్ని కూడా మీకు గోటా పట్టి ఉంటుంది.
ఓకే.
ఇది కూడా చూపిస్తాను, ఫోటో చేసి మీకు ఓపెన్ చేసి
కానీ లెహెంగాస్ బాగున్నాయి.
ఉందా?
బట్ ప్రైస్ చెప్పగలుగుతారా?
ఓకే, ప్రైస్ అనేది నేను వీళ్ళు చెప్పట్లేను, ఎందుకంటే ప్రతి ఒక్కరు చూస్తారు కదా అక్క.
ప్రైస్ చెప్పగలుగుతారా అన్నాను.
ఇప్పుడు మీరు నీకు చెప్తాను మీకోసం నేను, కానీ నీతో ఈ వీడియో చూసి ఎవరైనా కస్టమర్ చూసారనుకో, నువ్వు గంతకే తెచ్చావు, నీకు గింతకెంతకు అమ్ముతున్నావు అని అడుగుతారు.
అవునవును.
అప్పుడు ఏం సమాధానం చెప్తారు?
అవును.
అందుకని మీరు డైరెక్ట్ నాకు కాల్ చేయండి, నేను ఏ ప్రైస్ ఎంత అనేది చెప్తాను మీకు 100% చెప్తాను అక్క. ఇది బ్లౌజ్
ఓకే. బ్లౌజ్ వచ్చేసి అలా ఉంది.
చూడండి, మీకు దుపట్ట కూడా లావెండర్ వస్తుంది.
బాగుంది అసలు. దుపట్టా వచ్చేసి ఆల్రెడీ చూపించిండు. ఓకే. బాబా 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 బాగుంది.
ఎక్సలెంట్ ఉంటాయి అక్క ప్రతిది కూడా, ప్రతి ఒక్క ఐటమ్ మీకు క్వాలిటీ ఉంటుంది.
ఓకే. దీంట్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి మినిమం?
మినిమం ఒక 5, 6, 7 డిజైన్స్ ఉన్నాయి అక్క. అన్ని డిజైన్స్ చాలా చాలా అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే.
చూడండి, ఇలా వస్తుంది చూడండి.
పటాపట్ మనకు డిజైన్స్ అనేటివి వేసేస్తున్నారు మనకు సుజాత గారు.
మోడల్స్ కూడా చూపిస్తాను,
మోడల్స్ కూడా చేస్తున్నారు.
కలర్స్ కాంబినేషన్.
దీంట్లో లెహెంగాసే టోటల్గా మనకు లెహెంగా.
ఇందులో ఇవే కాకుండా ఇంకా థ్రెడ్ వర్క్లో కూడా ఉన్నాయి అక్క.
ఓకే. థ్రెడ్ వర్క్లో కూడా ఉన్నాయి మీ దగ్గర.
థ్రెడ్ వర్క్లో కూడా ఉన్నాయి.
ఓకే. దీంట్లో కాక మనకు థ్రెడ్ వర్క్లో కూడా ఉన్నాయంట చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు. ఇవల్ల లెహెంగాసే మీకు. ఒప్పో బా, ఎంత డిజైన్లు ఎంత మస్తు ఉన్నాయో చూడండి మీరు అసలుకి. ఇప్పుడు ఆల్రెడీ ఆషాఢ మాసం శ్రావణ మాసం రాబోతుంది, మిస్ కావద్దండి.
వాటి
వీడియో పైన నెంబర్కి కాల్ చేసి ఇంకా మోర్ డిజైన్స్ మీతో సొంతం అయిపోతాయి. ఇంకా ఏ డిజైన్లలో కావాలంటే ఆ డిజైన్లలో. బట్ ఇవి సింగిల్గా ఇస్తారా ఇయ్యరా?
లేదా సెట్ వేసి తీసుకోవాల్సి సెట్ 4, 5 ఉంటుంది అంతే.
సెట్ ఎన్ని ఉన్నాయి ఇవి? సెట్కు 4, 5 ఉంటాయి.
4, 5 మీరు ఈజీగా సేల్ చేసుకోవచ్చు.
ఓకే సుజాత గారు, చూడండి మళ్ళీ మీరు ఒకటే ఒకటి మన వాళ్ళైతే చాలామంది నా యూట్యూబ్ ఛానల్ చూసి పల్లెటూర్లు ఉన్నారు, చాలామంది ఫారెన్ కంట్రీలో ఉన్నారు, పల్లెటూర్లు ఉన్నారు, చాలామంది తీసుకున్నారు.
అవును,
బట్ పల్లెటూర్లు ఉన్న వాళ్ళకు మళ్ళీ ఒక్కసారి మీ నుంచి సపోర్ట్ ఏమి ఉంటుందని చెప్పండి.
సపోర్ట్ అక్క, వాళ్ళు ఏ విధంగా సేల్ చేసుకోవాలో చెప్తాను, వాళ్ళ పార్సల్ వాళ్ళ దగ్గరికి ఏ విధంగా చేరుకుంటుందో చెప్తాను.
ఓకే. ఓకే.
పార్సల్ ఆడికి వచ్చేంత రెస్పాన్సిబిలిటీ నేనే తీసుకుంటాను.
ఓకే.
మీకు ఎలాంటి ఇష్యూ రాకుండా చూస్తాను. కాకపోతే ఏంటంటే డోర్ డెలివరీ అయితే కాదక్క.
ఓకే.
డోర్ డెలివరీ మీరు ఒక ఊరికి వెళ్ళి తీసుకోవాల్సి ఉంది, ఎందుకంటే వాళ్ళ స్టేజెస్ వాళ్ళు బ్రాంచెస్ పెట్టుకుంటారు, సిటీ వైజ్లో బ్రాంచెస్ పెట్టుకుంటారు.
ఓకే.
మీ దగ్గరలో ఉన్న బ్రాంచ్కి నేను పంపిస్తాను.
ఓకే.
ఆ నుంచి మీరు, నేను ఇంత దూరం నుంచి నేను పంపిస్తున్నప్పుడు మీరు అక్కడి నుంచి అక్కడికి తీసుకోలేరా? తీసుకోండి, మీరు బిజినెస్ చెయ్యండి, మీకు అలవాటు పడుతుంది. ఏవి ఎక్కడున్నది మనకు ఒక నాలెడ్జ్ అనేది వస్తుంది. అదే ఇంటికి వచ్చింది ఇంటికాడ తీసుకున్నా అని ఇంటికాడికి వచ్చి తీసుకుంటాము, బట్ కానీ మనకి బయట నాలెడ్జ్ అనేది మనకు అంతగా తెలియకుంటుంది.
అంతేలేండి. అవునవును.
అదే కనుక మనం బయటికి ఇప్పుడు వెళ్ళి మనం తెచ్చుకున్నాం అనుకోండి, ఇప్పుడు నా దగ్గరే కాదు మీకు ధైర్యము వస్తుంది.
కొంచెం ధైర్యం కూడా ఉంటుంది.
రేపు ఈ పార్సల్ చిన్నగా ఉండొచ్చు, రేపు ఇంకో పెద్ద పార్సల్ కావచ్చు, వేరే వాళ్ళ పైన ఆధారపడాల్సిన పైన ఉండదు కదా అక్క.
అవును. అవునవును.
బిజినెస్ మీరు చేయగలుగుతున్నారు అంటే దానికి సంబంధించిన ప్రతి ఒక్కటి మీరు చేసుకోగలగాలి.
అవునవును.
అది నా యొక్క రిక్వెస్ట్ అక్క, నా అడ్వైస్ కూడా అదే.
అవునవును. అదైతే నిజం. లేడీస్‌కి నిజంటే Thank you so much. నిజంగా ఇది మాత్రం వెరీ వెరీ ఇంపార్టెంట్. వాళ్ళ మీద వాళ్ళు నిలబడడం ఎంతో ఇంపార్టెంట్ అసలు
ఎస్, ప్రతి ఒక్క అమ్మాయి అయినా సరే, ప్రతి ఒక్కరైనా సరే, ఒక ఇంట్లో నలుగురు సంపాదించి, ఒక్కరు సంపాదించి నలుగురు బతకాలి అంటే చాలా కష్టం అండి నలుగురిలో.
ఈ కాలంలో.
ఇప్పుడు తన భర్తకి తను ఒక చేయూత, ఒక తల్లికి ఒక తండ్రికి ఒక కూతురు చేయూత, ఒక భార్యకి ఒక భర్త చేయూత.
అంతేలేండి. అంతేలేండి. ఆ!
అలా ఇస్తూ ఉంటేనే అప్పుడు ఆ ఒక్కటి కొంచెం వాళ్ళు డెవలప్ అవుతారు, వీళ్ళు కూడా నాలెడ్జ్ అనేది పెరుగుతుంది.
అవును.
రేపు ఎలాంటి సమస్య వచ్చినా ఎదుర్కొనేంత శక్తి కూడా వాళ్ళ దగ్గర వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. అవును.
అది
అది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇదైతే మాత్రం వండర్‌ఫుల్‌గా చెప్పేసిండ్రు.
అది <laughs>
Thank you so much. ఇలానే మీ సలహాలు ఇలానే మా వాళ్ళకి అందాలని, ఇలానే మీ సహాయ సహకారాలు అందాలని కోరుకుంటున్నాను Sujatha. Thank you so much అండి.
Thank you.